హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ vlog వచ్చేసి మహాశివరాత్రి రోజుదండి. వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయింది. మా పిల్లలతో సరిపోతుంది నాకు పని అయితే చేసుకొని ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ చేసుకోవాలంటే నార్మల్ టైం కంటే డబుల్ టైం పట్టిద్ది. ఇంకా ఈ పనులన్నీ చేసుకునేటప్పటికి మా బొడ్డుది మధ్య మధ్యలో ఎన్నిసార్లు వేస్తుందో నన్ను చెక్ చేస్తుంటుంది మా పిల్ల. అరగంటకు ఒకసారి లేచి మా అమ్మ ఇంట్లో ఉందా లేదా, లేక పక్కింట్లో ఆంటీ వాళ్ళతో ముచ్చట్లేయడానికి వెళ్ళిందా అని. ఈరోజు వీడియోలో మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ మనకంటూ లైఫ్లో ఏదో ఒకటి సాధించాలనుకునే వాళ్ళకి, అది జాబ్ అయినా కానివ్వండి లేదా ఇంకా ఏదైనా మన చేతులతో మనం డబ్బు సంపాదించుకోవాలని అనుకునే వాళ్ళ కోసం youtube అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. youtube కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు youtube స్టార్ట్ చేసి రన్ చేయగలనా, అసలు ఎలా చేయాలి, ఏ కంటెంట్ చేస్తే youtube లో success అవ్వగలం. సో youtube స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఏమీ తెలియదండి. అలాగే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. అందుకే మీతో మీ ఇంటి అమ్మాయిలాగా ఈ విషయాలన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొత్తగా youtube స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. మనకి డ్యాన్స్ అలాగే కామెడీ ఇవన్నీ రాకపోయినా కూడా youtube స్టార్ట్ చేసి success అయితే అవ్వగలం. మనం ఇంట్లో డైలీ చేసే పనుల్ని కంటెంట్గా చేసుకొని ఛానల్ని అయితే స్టార్ట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఛానల్ని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఛానల్ రన్ చేయాలంటే పెద్ద పెద్దవి ఏం అవసరం లేదండి. ముందైతే మనకి ఒక జీమెయిల్ అకౌంట్ అయితే ఉండాలి. అది కంపల్సరీ అందరి ఫోన్లోనే ఉంటుందనుకోండి. youtube స్టార్ట్ చేసిన కొత్తలోనే మన వీడియోస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఛానల్ బ్యానర్ కానివ్వండి, ప్రొఫైల్ పిక్చర్ కానీ, ఫొటోస్, వీడియోస్, థంబ్నైల్స్ ఇవన్నీ కూడాను ముందైతే స్టార్ట్ చేయండి. తర్వాత మెల్లమెల్లగా ఆ పనులన్నీ చేస్తూ చేస్తూ మన టాలెంట్ అనేది కొత్త కొత్త క్రియేటివిటీని అయితే నేర్పిస్తుంది. నేను ఎడిటింగ్ ఇవన్నీ కూడాను ఇన్షాట్ యాప్లోనైతే చేస్తానండి. అందులోనే భాగంగా మనం ఎడిటింగ్ చేయడం కానివ్వండి, వీడియోస్ ముందు కంటే కొంచెం బెటర్గా చేయగలుగుతాం. మనం లేడీస్ కాబట్టి అందులోనూ హౌస్ వైఫ్కి అయితే ఇంకా మంచి కంటెంట్ అయితే ఉంటుంది vlog చేసుకోవడానికి. మార్నింగ్ రొటీన్స్, డైలీ వ్లాగ్స్, పిల్లలతో నా డే అని, అలాగే కుకింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా మన లైఫ్లో జరిగే చిన్న చిన్న విషయాలన్నీ కూడా వీడియోస్ రూపంలో జనాలకు చూపించడం, అలాగే మన పనితీరు ఎలా ఉంటుంది, పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తూ ఒక పక్క పనులన్నీ ఎలా చక్కబెట్టుకుంటున్నాం, ఇవన్నీ కూడా చూపించవచ్చు. వీడియోస్ అయితే క్లియర్గా ఉండాలండి. అంటే మనం వీడియోస్లో ఏం చేస్తున్నాం అనేది కనిపించాలి. దానికి పెద్ద పెద్ద కెమెరాస్ అయితే ఏం అవసరం లేదండి. మన చేతిలో ఉండే ఫోనే అయితే సరిపోతుంది. కానీ ఎక్కువ లైట్ ఫోకస్ ఉండేలా అయితే చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే youtube స్టార్ట్ చేశాక డైలీ వీడియోస్ పెట్టాలా అని డౌట్ అయితే ఉంటుంది. డైలీ వీడియోస్ అయితే పెట్టనవసరం లేదండి. వారానికి రెండు మూడు వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేయండి. ఇంకపోతే థంబ్నైల్ అలాగే టైటిల్ ఇవన్నీ కూడా క్లియర్గా ఉండేలా చూసుకోవాలి. టైటిల్ అనేది మరీ పెద్దగా కాదు, కొంచెం షార్ట్లో ఉండేలా చూసుకోవాలి. youtube స్టార్ట్ చేసిన తర్వాత బాగా ఛానల్ గ్రో అయ్యి మధ్యలో వ్యూస్ అలాగే రీచ్ తగ్గిపోతే అప్పుడు ఏం చేయాలని డౌట్ అయితే ఉంటుంది. మీరు వ్యూస్ తగ్గినాయి అని అస్సలు బాధపడకండి.
మీరు పెట్టిన వీడియోస్లో కంటెంట్ ఉంటే అది ఎప్పటికైనా success వీడియోగా అయితే అయిపోద్ది. ఇప్పుడు వ్యూస్ రాకపోయిన దానికి ఫ్యూచర్లో తప్పకుండా వ్యూస్ అయితే వస్తాయి. వీడియో పోస్ట్ చేసి వదిలేయండి, దాన్నే పట్టుకొని కూర్చోకుండా. ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేసామంటే మళ్ళీ నెక్స్ట్ డేకి వీడియో ఏం చేయాలనేది మనకు ముందే క్లారిటీ అనేది ఉండాలి. ఇంకొకటి ఏంటంటే అప్లోడింగ్ టైం అనేది డైలీ ఒకే టైంకి వీడియోస్ పోస్టింగ్ చేసేలా చూసుకోవాలి. ఒకరోజు వీడియో అటు ఇటు అయినా పర్లేదు, బట్ వీడియో మాత్రం సేమ్ టైంకి అప్లోడ్ చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. అప్పుడే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు మన వీడియోస్ని చూడడానికి ఆసక్తి అనేది చూపిస్తారు. వాళ్ళకు కూడా ఆ టైమింగ్ అనేది అలవాటు అయిపోతుంది, పలానా టైంకి పలానా వాళ్ళది వీడియో వస్తుందని. ఇది మాత్రం పక్కా అయితే గుర్తుపెట్టుకోండి. ముందు youtube అల్గారిథం అయితే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూసి ఒక అమ్మాయి స్టార్ట్ చేసినా చాలు, అదే నా సక్సెస్లా ఫీల్ అవుతా. మనలో చాలామందికి ఒకే పరిస్థితి, పిల్లలు, ఇల్లు, బాధ్యతలు, బయటకు వెళ్ళే ఛాన్స్ లేదు. కానీ మనలో ఉన్న ఆలోచనలు, టాలెంట్ మాత్రం బయటకు రావాలి, అంతే కదా. మరి ఇలాంటి టైంలోనే youtube అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్గా అయితే చెప్పొచ్చు. చాలామంది ఆడపిల్లలు youtube స్టార్ట్ చేయాలంటే మొదట ఇదే ఆలోచిస్తారు, అసలు నాకు టైం ఎక్కడ ఉంటుంది, పిల్లలతోనే ఇంటి పనులు, వంట పనులు ఇవన్నీ చేసుకునేసరికి టైం అయిపోద్ది, ఇంకా youtube స్టార్ట్ చేయాలంటే మా వాళ్ళతో అవుతుందా అని. అసలు మన వాయిస్ ఎలా వస్తుందో, ఇంకా జనం మన మాటలు విని ఏమనుకుంటారో, మనల్ని చూసి ఎన్ని కామెంట్స్ చేస్తారో అని ఇలాంటి చాలా ఆలోచనలు మన మైండ్లో అయితే తిరుగుతుంటాయి. ఒక విషయం చెప్తాను, మనం రోజు రీల్స్ చూస్తూ సీరియల్ చూస్తూ గడిపే టైం youtube మీద పెట్టామంటే ఖచ్చితంగా success అవ్వగలం. ఇంకా youtube అంటే చాలామంది పేరు, డబ్బు ఇది మాత్రమే అనుకుంటారు. కానీ మనకు మొదట దొరికేది కాన్ఫిడెన్స్, అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ అండి. నేను కూడా ఏదో చేయగలను, సాధించగలను అనే నమ్మకం మనకైతే వస్తుంది. మనం కెమెరా ముందు మాట్లాడిన మొదటి రోజు తడబడడం, చేతులు వణకడం ఇవన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటిని దాటుకొని నువ్వంటే ఏంటో ప్రూవ్ చేసుకున్నప్పుడే కదా అసలు success అనేది స్టార్ట్ అయ్యేది. ఇంకా కంటెంట్ విషయానికి వస్తే మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారనేది వీడియోస్ రూపంలో జనాలకైతే చూపించండి. వాటి మీద డైలీ వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేయండి, లేదా కుకింగ్ వీడియోస్ కానీ ఇలాంటివి ఏమైనా చేయండి. అందరికీ నేను చెప్పగలిగేది ఒకటేనండి, ఎవరో ఏదో అనుకుంటారు, ఏదో అంటారు, మనల్ని చూసి ఎగతాళి చేస్తారు, ఇవన్నీ అయితే మనసులో పెట్టుకోకండి. దారిని పోయేటప్పుడు మనల్ని చూసి కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, అలానే అనుకోండి వీళ్ళని కూడా. అవన్నీ పట్టించుకొని మన కలల్ని అక్కడే స్టాప్ చేయకుండా ముందుకైతే సాగండి. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది కదా, అలానే ఏదో ఒక రోజు మనకంటూ ఒక గుర్తింపు వచ్చిన రోజు మనల్ని ఎగతాళి చేసి తక్కువ చేసి చూసిన వాళ్ళ నోర్లు అప్పుడు మూతపడతాయి. ఇంకా కామెంట్స్ గురించి చెప్పాలంటే ఎలాంటివి ఆలోచించకండి. పాజిటివ్ అయినా అది నెగిటివ్ కామెంట్స్ అయినా రెండింటిని ఒకేలా తీసుకోగలిగినప్పుడే మనం success అవ్వగలం. సో మన లైఫ్స్ చేసేటప్పుడు చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోకండి. మిమ్మల్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళే కదా మనకు అసలైన సబ్స్క్రైబర్స్ అంటే, వాళ్ళే మన ఫ్యామిలీలా అయితే ఫీల్ అవ్వండి.
కొంతమంది ఉంటారు లైవ్లోకి బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి వస్తారు, అలాంటి వాళ్ళనైతే అస్సలు పట్టించుకోకండి. సో లైవ్స్ చేసేటప్పుడు నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేశాను. బట్ ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి నా ఛానల్ని నేనైతే స్టాప్ చేయలేదు. మనకి కామెంట్స్లో కూడా ఆప్షన్స్ ఉంటాయండి, అన్ని కామెంట్స్కి అలో అయితే ఉండదు. సో మనం పర్టికులర్గా మనకి ఇలాంటి కామెంట్స్ రావాలని క్లిక్ చేసి పెట్టుకున్నామంటే మనకి బ్యాడ్ కామెంట్స్ అనేవి కనిపించవు. నేను ఛానల్ స్టార్ట్ చేశాక చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా ఇప్పుడు చెప్తాను. నా youtube ఛానల్ అయితే May twenty six two thousand twenty ఫోర్లో అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో ఏం వీడియోస్ పెట్టాలి, ఎలా చేయాలి అనేది నాకు కూడా తెలియదు. ఏదో వీడియోస్ తీసేసి ఒక సాంగ్ పెట్టేసి అలా అయితే పెట్టేశాను. బట్ అలా అయితే పెట్టకూడదు. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, మన వాయిస్ ఉంటే youtube లో మన వీడియోస్ అనేది ఎప్పటికీ కాపీ రైట్స్ అయితే రావు. కుకింగ్ వీడియోస్కి వీటికైతే మ్యూజిక్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం ఏంటి అనేది క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాం కాబట్టి కాపీ రైట్స్ అయితే రావు. అలా అని చెప్పి అన్నిటికైతే యూజ్ చేయకండి, కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఒక్కసారి youtube స్టార్ట్ చేశాక మధ్యలో అయితే అసలు ఆపకండి, కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతూనే ఉండాలి. ఒక్కసారి స్టాప్ చేశారా మీ ఛానల్కి రీచ్ అనేది తగ్గిపోతుందండి. సో నేను చేసిన మిస్టేక్ అయితే అదే అన్నమాట. నేను youtube స్టార్ట్ చేసిన త్రీ మంత్స్ తర్వాత మా నాన్నమ్మ అయితే చనిపోయింది. సో అప్పుడు ఒక టూ మంత్స్ అయితే నేను వీడియోస్ పెట్టడం అయితే ఆపేశాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను ఒక టూ త్రీ మంత్స్ తర్వాత. అప్పుడు నా ఛానల్కి పెద్ద రీచ్ అయితే లేదు. సో ఎన్ని వీడియోస్ పెట్టినా అసలు వ్యూస్ వచ్చేవి కాదు, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయేవాళ్ళు. ఇంకా అప్పటి నుంచి కొన్ని డేస్ అయితే మళ్ళీ కంటిన్యూగా అయితే స్టార్ట్ చేసేసాను. దాని తర్వాత మళ్ళీ నాకు లాప్రోస్కోపీ సర్జరీ అయితే జరిగింది. అప్పుడు కూడా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయితే వీడియోస్ స్టాప్ చేసేసాను. అప్పుడు కింద కూర్చోవడం, పనులు చేయడం ఇవన్నీ అయితే చేయొద్దని చెప్పారు, అందువల్ల స్టాప్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వడం, కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ స్టిచెస్ వేయడం, దానివల్ల కూడా ఒక త్రీ మంత్స్ అయితే నేను ఆపేశాను. సో నేను youtube స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో అయితే సిక్స్ మంత్స్ అబోవ్ వీడియోస్ అయితే పెట్టలేదు. దానివల్ల అయితే నా ఛానల్ పూర్తిగా డౌన్ అయిపోయింది అండ్ వాచ్ అవర్స్ కూడా పూర్తిగా తగ్గిపోయినాయి. అప్పుడు అర్థమైంది నాకు, ఒక్కసారి youtube స్టార్ట్ చేశాక ఆపడం అనేది జరగకూడదు, కంటిన్యూగా పోస్టింగ్ అనేది ఉండాలని. ఆపామంటే మనకి youtube నుంచి రికమెండేషన్స్ అనేవి ఉండవు. సో youtube నుండి రికమెండేషన్స్ అనేవి లేకపోతే మనం ఎన్ని వీడియోస్ పోస్టింగ్ చేసినా కూడా వేస్టేనండి, రీచ్ అనేది ఉండదు. అలాగే నోటిఫికేషన్స్ వెళ్ళాలి. సో నేను youtube స్టార్ట్ చేశాక ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా అయితే వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అసలు ఆపలేదు మధ్యలో. ఇప్పుడు మంచిగా వ్యూస్ వస్తున్నాయి, అలాగే వాచ్ అవర్స్ కూడా పెరిగినాయి. ఆ టైంలో అనిపించేది నా ఛానల్ రన్ చేయడానికి ఎవరో ఒకరు ఉంటే బాగుండేదని. బాగాలేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, మనం వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అది అసలు సాధ్యం కాని పని అనుకోండి. అలాంటి టైంలో ఏం చేస్తాం చెప్పండి, స్టాప్ చేయడం తప్ప. ఇదన్నమాట youtube గురించి అయితే.
ఇంకెక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. నేను పూజ అన్నీ చేసుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఈ పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసి వంట అయితే అన్నీ చేసుకొని చేసేసరికి నాకు పని అయితే సరిపోయింది. మా చిన్న పాపను పడుకోబెట్టేసి ఇంకా పనులన్నీ తొందర తొందరగా అయితే చేసేసుకున్నాను. నేను ఇక్కడ పూజ మళ్ళీ వన్ ఇయర్ తర్వాత అయితే చేశాను. పూజ చేసుకున్నంతసేపు మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అసలు. మా పెద్ద పాప సైకిల్ పట్టుకొని ఇంకా షికార్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయింది. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళ ఇంట్లో రుద్ర అని ఉంటుంది డాగ్. సో దానికి షర్ట్ అయితే వేశారన్నమాట. దాన్ని చూడడానికి వెళ్తుంది సైకిల్ వేసుకొని. మా పిల్లకి రుద్రగాడు అంటే ఎంత ఇష్టమో అది కూడా ఈ పిల్లని చూడగానే పైకి పైకి ఎగిరిద్ది. నా పనులన్నీ చేసుకొని పూజ చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇంక అప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే పచ్చిమిరపకాయ అలాగే టమాటో చట్నీ అయితే చేశాను. ఇదైతే కొంచెం తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి కాసేపు రిలాక్స్ అయ్యేసరికి ఫోర్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. సో ఈవినింగ్ ఫోర్కి ఫోర్ థర్టీ కల్లా పాపకైతే స్నానం చేపించేస్తాను. అప్పటికే చలిగా ఉంటుంది. మా పిల్ల ఏ టైంకి స్నానం చేయించినా ఏడవడం మాత్రం ఖాయం. ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్దామని బయలుదేరాము. నా ఇద్దరు కూతురును రెడీ చేసుకొని నేను రెడీ అయ్యేసరికి సిక్స్ అయిపోయింది. అసలు టెంపుల్ ఖాళీ ఉండిద్దా లేదా అని డౌట్ అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ రష్గా ఉంది. ఇంక వెనక్కి అయితే వచ్చేసాము, చిన్న పాపను తీసుకొని రిస్క్ ఎందుకని చెప్పేసి. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.